ఆధ్వర్యంలో NarendraModi డెబ్బై నాలుగో జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఇక్కడ గుడిమల్కాపూర్లో ఏర్పాటు చేసినాము. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారు, అలాగే మన కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గోల్కొండ జిల్లా అధ్యక్షులు పాండు యాదవ్ గారు, మన కిసాన్ మోర్చా ఆ, నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయిన పాపయ్య గా- మన కిరణ్ గారు వైస్ ప్రెసిడెంట్ కిసాన్ మోర్చా, సెక్రటరీ అయిన నరసింహారెడ్డి గారు, దాంతోపాటు ఇక్కడ జిల్లా జనరల్ సెక్రటరీ అయిన కృష్ణ, మన కార్వాన్ కాన్స్టిట్యున్సీ కన్వీనర్ అయిన మన లక్ష్మణ్ యాదవ్ గారు, అలాగే ఇక్కడ బీజేపీ నాయకులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం సేవా పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుడిమల్కాపూర్ డివిజన్లో ఏర్పట్టుకున్న రక్తదాన శిబిరానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇప్పుడు మన ముఖ్య అతిథులకు సన్మాన కార్యక్రమం.